ఆత్మదృష్టిలో ఏది చెడ్డ అనుభవం కాదు, ఏది పాజిటివ్ను కాదు, ఏది మంచిది ఏది చెడు కా చెడు రెండు కాదు, రెండు అనుభవాలే, అనుభవ జ్ఞానమే. ఏది కష్టము కాదు, లాభము కాదు, అన్ని అనుభవాలే. ఏది ఆరోగ్యం కాదు, ఏది అనారోగ్యం కాదు. ఎవరు ఆరోగ్యవంతుడు కాదు, ఎవరు పేషెంటు కాదు. ప్రతిదీ ఒక అనుభవమే. అనుభవాన్ని అనుభవం దృష్టితోనే చూడాలి. ఏం నేర్చుకోబోతున్నాం? ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇక్కడ నేను ఏం నేర్చుకుంటున్నాను? మనకు ప్రతి పరిస్థితులను సూక్ష్మ దృష్టి కావాలి. దాని సరైన అర్థం తెలియాలి, సరైన కారణం తెలియాలి. ఒక పరిస్థితి వస్తే వచ్చిందా అని దుఃఖము వద్దు, ఎందుకు వచ్చిందా అని తిట్టుకోవడము వద్దు, కోపము వద్దు. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఏం నేర్చుకోవడానికి వచ్చింది అనేది మనకు ఆత్మ నుండే తెలియాలి. తొందరపడి మనం మనసుతో విశ్లేషించకూడదు. విశ్లేషణ అవసరము లేదు. మరి అంతవరకు ఏం చెయ్యాలి అంటే మనం ధ్యానం చేయాలి. ధ్యానంతో వచ్చిన శక్తే మనకు విషయాలు అర్థమయ్యేలా చేస్తుంది, పరిస్థితిని అర్థమయ్యేలా చేస్తుంది. ఆ పరిస్థితి యొక్క అంతరార్థం మనకు తెలుస్తుంది. ఏది అనవసరం కాదు, ఏది వ్యర్థము కాదు, అన్ని ఆత్మకు లాభదాయకమే. ఆత్మ ప్రతి అనుభవంతో పరిపుష్టమవుతుంది, సంపూర్ణమవుతుంది.
ఎటువంటి పరిస్థితి వచ్చినా మనం మొదట ధ్యానం చేద్దాం, శక్తిని పెంచుకుందాం, మనసుని స్థిమితం చేసుకుందాం. అప్పుడు మళ్ళీ ప్రశ్న వేసుకుందాం మరోసారి ధ్యానం, ఎందుకు ఇది వచ్చింది, ఇక్కడ ఏం నేర్చుకోవాలి. వెంటనే తెలియచ్చు, తెలియకపోవచ్చు. పత్రి సార్ ఎప్పుడు అంటారు, ఖుదాకి దునియా మే నా దేర్ హే నా అంధేర్ హే. దేవుని రాజ్యంలో ఆలస్యము లేదు, చీకటి అనేది లేదు. అంటే దేవుని రాజ్యంలో ఎప్పుడు కరెక్టే, ఆల్వేస్ రైట్. అరే ఆలస్యంగా జరిగింది, వీరి వల్ల నాకు ఇలా అన్యాయం జరిగింది, ఇవేమీ కాదు. మనకొచ్చింది అంతా ఎప్పుడు కరెక్టే. కానీ మనం ఏం చేయాలంటే ధ్యానం చేయాలి, శక్తిని పెంచుకోవాలి, ఆ పరిస్థితిని హ్యాండిల్ చేసే శక్తి సామర్థ్యాల్ని మనం బయటికి తెచ్చుకోవాలి. Thank you friends.